పెళ్ళై ఎంతకాలం అయింది మీకు?
పెళ్ళై 3 సంవత్సరాలు అవుతుందండి. 1 year back నాకు ఈ విషయం తెలిసింది. వేరే అమ్మాయి, ఆవిడకి పెళ్ళైపోయి 2 పిల్లలు ఉన్నారు.
ఏంటి ఆయన లవర్కా?
ఆవిడ స్కూల్ మేట్ అంట.
ఆవిడతో ఇతను వీడియో కాల్?
అంటే ఒకే ఊరు, నాకు తెలియకుండా తర్వాత తెలిసింది.
ఏమని తెలిసింది?
వాళ్ళిద్దరికి ఉందని.
అంతకు ముందు నుంచే ఉందా?
వాళ్ళ అమ్మకు కూడా తెలుసండి.
అంటే మీ పెళ్లి కంటే ముందు ఉందా?
మాకు పెళ్ళైన తర్వాత, అంత ముందు మామూలుగానే ఫ్రెండ్స్గా ఉండేవారు, తర్వాత తెలిసింది. వీళ్ళ అమ్మ కూడా ఆవిడతో మాట్లాడుతూ ఉంటది. నా ముందే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కూడా ఇంటికి కూడా వచ్చింది.
అవన్నీ అబద్ధమే సార్, అవన్నీ అబద్ధమే. కొడుకు వీడియో కాల్ మాట్లాడితే ఒక సవట. కొడుకు మాట్లాడితే నువ్వేం చేస్తానువే?
మీ అమ్మ ఒక్క నిమిషం అమ్మ ఆగు. నీ కూతురికి కాపురం చేయించే ఉద్దేశం ఉందా లేదా? మీరు ఇక్కడ విడిపోవడానికి వచ్చారా?
అసలు ఆవిడే మొగుడికి వెళ్తే కూతుర్నే మొగుడు పంపుతుంది.
ఒక్క నిమిషం ఆగమ్మా, మీరు అలా ఎగబడిపోతే ఇక్కడ మాకేం అర్థం అవుద్ది? ఏం చెప్తారు ఇక్కడ డాక్టర్ గారు కానీ అడ్వకేట్ మేడం కానివ్వు?
అమ్మ, మేము ముగ్గురం బయటకు వెళ్ళిపోతాం, మీరు శుభ్రంగా అరిచేసుకున్న తర్వాత మమ్మల్ని పిల్లండి, మేము వచ్చి కూర్చుంటాం.
ఇలా గొడవ పడేటట్టయితే ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అలా కాదు, వాళ్ళ అమ్మకు కూడా తెలుసు, వాళ్ళ అమ్మ దగ్గరుండి ఇదంతా నడిపించిందని ఎలా అంటున్నావు అనుశ్రీ? ఎలా అంటున్నావు?
ఉందండి, వాళ్ళ కొడుకు కదా వెనకేసుకుని వస్తుంది, ఎంతైనా కొడుకు కదా.
మీ అమ్మ నిన్ను వెనకేసుకొస్తుందా, వాళ్ళ అమ్మ ఆయన వెనకేసుకొస్తుందా?
నా కూతురు జీవితం ఏమైపోయినా పర్వాలేదు, కొడుకు సంతోషంగా ఉంటే చాలు.
ఆవిడ
ఒరే ఇది తప్పురా, నీకు పెళ్ళయింది అని చెప్పలా.
ఇలా అలుగుతాను, అదేదో ఇల్లు అలుక్కో, ఇల్లు నీట్గా అలుక్కో, అప్పుడు పిల్ల జీవితం బాగుంటది.
ఏమోయ్
ఆడదాని అయితే నువ్వు అలా చెయ్యు.
నువ్వు ఆడదాని నేను అసలా.
ఏమ్మా నువ్వు అసలు ఇంట్లో వంట చేయవంట, పని చేయవంట, ఏంటి?
ఎందుకు చేయనండి, మార్నింగ్ లేస్తాను, అన్ని పనులు చేస్తాను.
ఏం పని చేయదు అసలు, ఏం పని చేయదు. ఒళ్ళు అంగ దీనికి తిని పడుకుంటది పందిలాగా.
ఆవిడ కూర్చొని ఉంటది. ఆవిడ నీకు తెలుసా? అందరికీ తెలుసు ఊర్లో అందరికీ నేను చేస్తున్నానో లేదని నాకు తెలుసు.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
హలో హలో ఒక్క నిమిషం. మీ ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చాడో తెలుసా? మా ఆవిడ క్యారెక్టర్ లెస్ అండి. మా ఫ్రెండ్ ఒక మెసేజ్ పంపించాడు, మా ఆవిడ ఆల్రెడీ అంతకుముందు బుక్ చేసుకున్నాడట. రీసెంట్గా కూడా అమ్మాయి నేను ఖాళీయే రండి అని మెసేజ్ పెట్టిందంట. ఇదిగోండి ఆ మెసేజ్ ఉంది, నాకు ఈ అమ్మాయి వద్దు అని ఇక్కడికి వచ్చాడు. నీకు మీ ఆయన కావాలా వద్దా?
నాకు అవసరం లేదండి.
కాదు, అసలు ఆ మెసేజ్ గురించి తెలుసా అమ్మా నీకు? నీకు చూపెట్టాడు మీ ఆయన మెసేజ్? ఎవరు ఫ్రెండ్?
నా కొడుకు అవసరం లేనప్పుడు పక్కింటి బ్యాంక్ మేనేజర్ తో ఏటి సంబంధం అని చెప్పండి.
అవునా, నువ్వు కళ్ళారా చూసావా?
3 సంవత్సరాలు అయిపోయింది, నాకు ఒక ఇంటికి ఒక మనవరాలు ఎవరైపోయింది.
నువ్వు ఒక నంగనాచి, ఆడొక నంగ, ఎందుకులే.
ఇదో నంగనాచి
నువ్వు ఒక నంగనాచి ఊరందరికి అందువు కానీ ఆపమ్మ, నోరు చెప్తే అబద్ధాలు పుట్ట పుట్టలు.
ఏ ఆపమ్మా, నీ మొఖం చూస్తేనే అర్థమవుతుంది కొడుకుని ఎలా పెంచావో అర్థమవుతుందిలే కొడుకుని.
మీ ఆయన ఏం చేస్తాడు? ఉన్నాడా మీ ఆయన నీతో? ఏమా ఉన్నాడా? ఆవిడ ఒక మాట అంది, మీ ఆయన ఉన్నాడా?
ఉన్నాడు మేడం, ఎందుకు లేరండి,
ఎక్కడున్నాడు? మీ ఇద్దరికి ఏమైనా తగాదాలు అవుతున్నాయా? మీ ఆయనకి?
మా ఇద్దరికి ఏం తగదాలు ఉండే, మేము బాగానే ఉంటాం.
ఉన్నాడు అలా ఆయన ఊరి
నీకో నీ మొగుడా, నీ మొగుడు ఉన్నాడా? నువ్వు ముందు నీ మొగుడు చూపి, నీ మొగుడు చూపే
పక్కింటి వాళ్ళు అడిగే చెప్తారు.
నీకు అసలు మాట్లాడడం తెలియదు కదా, అందుకే
ముందు.
నీకు అసలు తెలీదు.
పెద్దవాళ్ళు ఉన్నా కూడా అలా మాట్లాడతావు.
అందరూ ఆడవాళ్ళు తెల్లారేసి ముగ్గేస్తాను, అసలు ఇంట్లో నుంచి బయటకు
బూతులు చాలే,
అమ్మ ఇక్కడ కూర్చున్నంతసేపు గ్యావ్ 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 అని అరుస్తున్నారు తప్ప ప్రాబ్లం సొల్యూషన్కి ఎవ్వడూ మాట్లాడట్లే. మీ ఆయన డైవర్స్ కావాలంటున్నాడు, నువ్వు డైవర్స్ కావాలంటున్నావు. కానీ ఈ డైవర్స్ తీసుకునేది క్యారెక్టర్తో తీసుకోవాలి కదా. ఈయనేమంటున్నాడంటే నీకు ఆల్రెడీ ఎవరితోనో అక్రమ సంబంధం ఉంది, ఇలా ఒక మెసేజ్ వచ్చిందండి, మా ఫ్రెండే నాకు చూపించాడు అంటున్నాడు.
ప్రూఫ్ చూపించమనండి.
ప్రూఫ్లు ఉన్నాయి, ఎన్ని చూపించమని అడగండి.
చూపించమనండి.
పక్కింటి వాళ్ళకి తెచ్చి కూడా ప్రూఫ్లు చూపిస్తా.
కాసేపు సైలెంట్ ఉండండి, ఆ ప్రూఫ్ ఏదో
పక్కింటి ప్రూఫ్ కదమ్మా, అమ్మాయి ప్రూఫ్ కావాలి.
అమ్మాయిది కూడా నిరూపిస్తాను.
అబ్బాయిది కూడా ఉంది.
ఉంది నీ దగ్గర.
అమ్మా నీకు సంబంధించి అయితే మాకు ఎవిడెన్స్ దొరికింది, అదొకసారి పిలిపించండి మేడం, ఉన్నారు కదా.
ఆపమ్మా, మీరు అరవకుండా ఉంటే నేను పిలిపిస్తాను, రండమ్మా.
ఏమ్మా ఇక్కడ ఈ ప్రాబ్లంకి నువ్వు ఒక్కడవే ఇక్కడ ఆధారం కనిపిస్తున్నావు. వీళ్ళు అరుచుకునే చేపల మార్కెట్ వ్యవహారాలకి నేనైతే పంచాయతీ చేయలేను. ఇక్కడ ఇతను ఒక ఎలిగేషన్ వేశాడు ఒక స్త్రీ మీద. ఆ అమ్మాయిని నువ్వు ఎప్పుడైనా బుక్ చేసుకున్నావా?
మేము ఫ్రెండ్స్ అంతా గ్యాంగ్తో ఒక అమ్మాయిని బుక్ చేసుకున్నాం మేడం. ఆ అమ్మాయి నేను పెళ్ళికి ముందు కూడా మా వాళ్ళకి చెప్పా.
చెప్పావా ఇతనికి?
అంటే క్లియర్గా పెళ్ళి వద్దురా అని చెప్పా.
చెప్పలే, ఏదో అదేదో చెప్పి నీ ఫ్రెండ్ని కాపాడవచ్చు కదా. మీరు అందరూ వాడేసిన అమ్మాయిని ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాలా?
ఆ అబ్బాయి జీవితం నాశనం చేయడానికి కారణం కూడా నేనే సగం.
పోన్లే, అర్థమైందా? చెప్పుంటే బాగుండేది
కాదు నాన్న. ఒక్క నిమిషం, బుకింగ్ అంటే ఏంటి అసలు? ఎందుకు బుక్ అంటే బుకింగ్ అంటే ఏంటి?
సెక్సువల్గా.
ఎవరు మీ ఫ్రెండ్స్ అందరూ కలిపి ఒక అమ్మాయిని బుక్ చేసుకున్నారు, ఈ అమ్మాయిని బుక్ చేసుకున్నారు, నిజమేనా?
నిజమే.
ఆ అమ్మాయి ఎవిడెన్స్ అడుగుతుంది, ఎవిడెన్స్ ఏముంది మీ దగ్గర?
సీసీటీవీ ఫుటేజ్ కావాలంటే నేను అన్ని తీసుకొని ఇస్తాను.
తీసుకోండి రా.
ఏంటి అంటే సీసీటీవీ ఫుటేజెస్ ఉండే విధంగా మీరు అందరూ సరసాలాడుతున్నారా?
అంటే అక్కడ పర్టికులర్ ప్లేస్ లో కెమెరా ఉంది.
అలా కదయ్యా, నాకు ఇంకా అర్థం కావట్లేదు. అంత ఇదిగా తెగించినటువంటి ఒక ఆడపిల్ల, నలుగురు ఐదుగురు అబ్బాయిలు ఒకేసారి అనుభవించినటువంటి ఒక ఆడపిల్ల నీ ఫ్రెండ్ పెళ్లి చేసుకుంటే ఏమైంది నీకు?
అది నేను చెప్పేదానికి ట్రై చేశాను సార్, కానీ అతనికి
ట్రై చేసేది ఏంటి? కితకితలు పెడతారా చెప్పేటప్పుడు? చెప్పేటప్పుడు గట్టిగా అరిచి చెప్తారు కదా, పెళ్లి క్యాన్సిల్ అయ్యేంత వరకు కూర్చుంటారు కదా, వాళ్ళ అమ్మకి చెప్పొచ్చు కదా.
1 ఇయర్ బ్యాక్ నాకు మెసేజ్ చేసింది, మళ్ళీ మెసేజ్ చేసింది.
మళ్ళీ
ఇదంతా నా ఆస్తి కోసం అబద్ధం ఆడుతున్నారు, చాలండి. నువ్వెవరో కూడా నాకు తెలీదు, ఫస్ట్ టైం చూస్తున్నాను నిన్ను.
అమ్మా
అందరినీ ఫస్ట్ టైం చూస్తాను.
నువ్వు నంగనాచ నాటకాలు ఆడ మాకు.
ఏంటి అవి మెసేజ్లు చూపెడుతున్నావా, ఫోటోలా, వీడియోలా?
జస్ట్ మెసేజ్ అండి, ఆ అమ్మాయి నెంబర్ నుంచి అంట. ఏమ్మా మెసేజ్ నీ ఫోన్ నెంబర్ నుంచి, అది ఖాళీగా ఉన్నానని.
ఎంత ఖాళీగా ఉన్నావమ్మా?
1 year back message screen shot తీసి పెట్టాడు.
నేను చూస్తావమ్మా, డిలీట్ చేయబాకు, చూస్తావా?
చూడు, నువ్వు చూస్తేనే మాకు కాన్ఫిడెంట్ గా మేము మాట్లాడడానికి ఒక అవకాశం ఉంది.
ఇదేనా
గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు కదా అప్పటి నుంచి.
మేడం ఫ్రెండ్స్ అన్నాక ఎప్పుడైనా మెసేజ్
అది ఫ్రెండ్
ఖాళీగా ఉన్నాను ఖాళీగా ఉన్నాను ఎప్పుడు కలుస్తావా?
మేడం,
ఇలాంటి
మా అమ్మాయి ఎలాంటిది కాదు మేడం.
మరి ఎలాంటిది?
ఇంతకు ముందు కోటి రూపాయలు ఇస్తే కోటి రూపాయలు నాశనం చేశారు, మళ్ళీ ఇంకో కోటి రూపాయలు ఇమ్మంటున్నాడు.
నీ కోటి రూపాయలు ఎవరికి కావాలి? పాకిస్తానా?
వీడు ఎలా పెడుతున్నాడు?
ఏ అమ్మా, నిన్ను చూసి కోటి రూపాయలు అనేవాళ్ళు
పెట్టుకోనే.
మేడం, మెసేజ్ ఒక్క మెసేజ్ చూసి నా కూతురు బ్యాడ్ చేస్తారా మేడం?
పావలా పంచాయతీలో కోటి రూపాయలు.
ఆడు మంచోడు, నేను చెడ్డదాన్ని. చాలా మంచోడులే, అర్థమవుతుంది. ఎంత ఎదవో ఇప్పుడు అర్థమవుతుంది. కొట్టాలనిపిస్తుంది నాకు, నిజం చెప్తున్నా నేను. ఛీ, ఒక అమ్మాయికి ఏయ్, నువ్వు అసలు ఆడదానివే నువ్వు, ఆడదానివే నువ్వు.
వాడిని అడగండి అమ్మా, మీరు అందరూ అడగవలసింది వాడిని.
అరే ఎదవా, ఒరే ఎదవ, పనికి మళ్ళీ ఎదవా, నువ్వు నా కూతురు బ్యాడ్ చేస్తావు.
హలో కూర్చోమ్మా, నువ్వు కూర్చో.
కూర్చో చెప్తాను, నువ్వు కూర్చో చెప్తాను నేను. అరే అరే పనికి మాలిన ఎదవా, పనికి మాలి ఎదవల మాటలు మాట్లాడుతున్నారు మళ్ళీ. ఒక మెసేజ్ చూసి నా కూతురు బ్యాడ్ చేస్తారా?
అయిపోయిందా? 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 ఏంటమ్మా ఈ అర్చుకోవడాలు ఏంటి? ఇక్కడ ఫోన్ లో మెసేజ్ గురించి మాట్లాడమంటే డైరెక్ట్ తిట్టేసుకుంటున్నారు బూతులు.
కాదు మేడం, ఇప్పుడు మెసేజ్ గురించి అమ్మాయిని బ్యాడ్ చేయకూడదు కదా మేడం.
ఒక్క నిమిషం, నేను మాట్లాడచ్చా?
చెప్పండి సార్.
ఇప్పుడు ఆ మెసేజ్ ఏమంటారు? ఆ మెసేజ్ సృష్టించబడిందంటే
అదంతా వాళ్ళిద్దరు కలిపి నాటకం.
బయట ఎన్నో జరుగుతున్నాయి.
బయట ఎన్నో జరుగుతాయి.
అవన్నీ
ఎలాగైనా సరే ఈ ఫేస్ తీసి ఇంకో ఫేస్ పెట్టే ఇది కూడా వచ్చింది ఇప్పుడు టెక్నాలజీ.
ఒకటమ్మా, ఇప్పుడు ఆ అబ్బాయి, ఒక నిమిషం అమ్మా అనుశ్రీ, ఒక్క నిమిషం.
ఆన్లైన్ లో ఎన్నో జరుగుతున్నాయి, అవన్నీ
ఆ అబ్బాయి దగ్గర సీసీటీవీ కెమెరాకి సంబంధించినటువంటి ఫుటేజ్లు కూడా ఉన్నాయంట.
అవన్నీ ఫేక్.
అన్ని ఫేకే.
అన్ని ఫేకే. నువ్వు కూడా ఫేకే.
పెద్ద ఫేక్.
నువ్వు పెద్ద ఫేక్ నువ్వు నీకదేనా?
అమ్మా అమ్మా ఇంకా ఆపండి అమ్మా, ఒక్క నిమిషం. అమ్మ మీకేం కావాలమ్మా? విడాకులు కావాలా? మీ అబ్బాయి ఆ అమ్మాయితో ప్రయాణం చేయటం ఇష్టమా వద్దా?
ఇలాంటి దాన్ని తీసుకోమ్మ, పరువులు పోతే మా కుటుంబాన్ని పరువులు మా చాలా పెద్ద కుటుంబము, ఇలాంటి దాని ఉన్నదంటే పోతుందమ్మా. నీ కోటింగ్ నీ కోట్లు ఎవరికి కావాలి?
4 కోట్లు తెచ్చుకుని ఇంకో దాన్ని తెచ్చుకుంటారు.
కోట్లు ఇచ్చే తెచ్చుకుంటామో, కోట్లు ఇవ్వకుండా తెచ్చుకుంటామో, నీకెందుకే? ఎంతమంది మొగలతో జీవితం నాశనం చేసేట తల్లికి అదొక వేస్ట్, నువ్వు ఒక వేస్ట్.
పగలగొడతా మళ్ళీ.
కొడతా నీకు మళ్ళీ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.